హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మళ్ళీ ఇంకో రెసిపీతో వచ్చేసానండి. ఈ వీడియోలో రెండు రెసిపీస్ చూపించబోతున్నాను. ఈ ఆల్రెడీ చేసిన రెసిపీ ఒకటి, ఇది ఇంకో రెసిపీ అనమాట. తోటకూర బంగాళదుంప ఫ్రై చేశాను. ఈ రెసిపీ ఛానల్లో పెట్టలేదు. తోటకూర పప్పు ఆల్రెడీ చేశాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను ఇంకొకసారి. దీంట్లో కాంబినేషన్గా సైడ్ కాంబినేషన్గా చేశాను అనమాట. ఈ రెసిపీ చూసేద్దాము ఎలా చేశానో. ఈ మధ్య నాకు కొన్ని ఇబ్బందుల వల్ల వీడియోస్ పెట్టలేకపోయాను. మళ్ళీ యథావిధిగా అప్లోడ్ చేస్తూ ఉంటాను, ట్రై చేస్తూ ఉండండి. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఈ ఒక్క కట్ట ఆకు తోటకూర అనమాట. కట్ ఒక కట్ట తోటకూరతోటి రెండు రెసిపీస్ చేశాను అనమాట. హాఫ్ కట్ట తోటకూర తీసుకొని బంగాళదుంప ఒకటి ఫ్రై చేసుకుంటున్నాను, రెండు కలిపి. ఈ ఫ్రై మీరు చేసుంటే కామెంట్స్లో పెట్టండి, తెలుసున్నా చేసున్నా. నేను మాత్రం ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో ఎలా చేయాలో. మీకు నచ్చితే ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి యూస్ఫుల్గా అనిపిస్తే. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియం ఇంగ్రీడియంట్స్ చూపించేశాను కదా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. బంగాళదుంపని ఉడికించిన అవసరం లేదు, చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది, మీడియం సైజు ఒక్క ఉల్లిపాయ, ఒక్క బంగాళదుంప పెద్ద సైజు తీసుకున్నాను, సరిపోతుంది. చిన్న చిన్న పీసెస్ చేసేసుకొని ముందుగా అయితే ఉల్లిపాయలు బంగాళదుంప వేసేసుకున్నాను కళాయిలో. ఇంకా మొత్తంగా వేసుకొని దాంతోపాటు మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫ్రైలో యాజ్ యూజువల్గా వేస్తూ ఉంటాం కదా, తాలింపు గింజలు వన్ స్పూను, జీలకర్ర ఒక వన్ స్పూను, అవి కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. లో టు మీడియంలో మార్చుకుంటూ చేసుకోండి, హైలో పెట్టకండి, అడుగు పట్టేసి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. తాలింపు గింజలు వన్ స్పూను చెప్పాను కదా, జీలకర్ర కూడా మీకు జీలకర్ర మాత్రం మీకు నచ్చితేనే వేసుకోండి, మన పొట్టలో అరుగుదలకు చాలా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి నేను అన్ని రెసిపీస్లో వేస్తూ ఉంటానన్నమాట. బంగాళదుంప చాలా త్వరగా కుక్ అవుతుంది. ఇది కాస్త ఉడుకు పట్టింది అని మనకు అర్థమైనప్పుడు ముందుగా ఇవి ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఆకుకూరతో పాటు ఫ్రై చేసామంటే మెత్తగా అయిపోతుంది, బంగాళదుంప ఉడికిపోయి మరీ మ్యాష్ అయిపోతుంది. అలా అవ్వకుండా పీసెస్లా కనిపించాలని చెప్పి ముందుగా అయితే బంగాళదుంపని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. నీట్గా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసి పెట్టేసుకుంటున్నాను. కాస్త ఉడకనివ్వాలి, ఉడిగ అంటే లైట్గా మగ్గితే సరిపోతుంది, ఉడకడం అంటే మెత్తగా అవసరం లేదు. ఇంకా అవి పక్కకు తీసుకొని అదే కళాయిలో ఆకుకూరని త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని వేసుకుందాము.
ఈ ఫ్రై చాలా బాగా వచ్చిందండి, నేను చెప్పడం కాదు. మనకి వెజిటేబుల్స్తో పాటు ఆకుకూరలు తిన అదే ఆలుతో పాటు ఆకుకూరలు, పాలకూర మ్యాక్సిమం చేస్తూ ఉంటారు చాలామంది. తోటకూర కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇంకా మనం ఆకుకూర వేసాక మాత్రం మీడియంలోకి మార్చుకొని వాటర్ ఇంకుతాయి, వాటర్ ఊరుతాయి కదా, ఆ వాటర్ ఊరి ఆకుకూర తోటకూర చక్కగా ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. బాగా ఫ్రై అయ్యింది అనుకున్న సాల్ట్ వేసుకోవాలి. బంగాళదుంపలో సాల్ట్ వేసామంటే అది మెత్తగా అయిపోతుందని వేయలేదు. కర్రీకి సరిపడా ఇప్పుడే వేసేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ దాకా వేసాను. ఆకుకూరల్లో ఎప్పుడైనా సరే ఎక్కువగా వేసుకోవద్దండి. ఇంకా పక్కనే చిప్సులు కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. పప్పు చేస్తున్నాను కాబట్టి ఈ రెండు రెసిపీస్లు మా పిల్లలు ఒకవేళ ఈ తోటకూరది తిన్నారు అనుకున్న అనుకుంటే ఇవి తింటారని చెప్పి చిప్సులు కూడా ఫ్రై చేసి పెడుతున్నాను అనమాట, వాళ్ళకి నచ్చినట్లు. ఇంకా అవి కూడా ఫ్రై చేసేసుకొని ఈలోపు మన తోటకూర కూడా చక్కగా మగ్గుంటుంది. నేను లో ఫ్లేమ్లోనే మగ్గిస్తాను, ఎందుకంటే తోటకూర మగ్గుతుంది. మూత మాత్రం పెట్టకండి, గ్రీన్ కలర్ పోతుంది ఏ ఆకుకూర ఉడికించేటప్పుడైనా సరే మూత పెట్టకండి. ఇంకా అది బాగా మగ్గిపోయింది తోటకూర అయితే. దానిలోనే ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు బంగాళదుంప, అవి కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుందాము. చూడండి వాటర్ అంతా వెళ్ళిపోయింది తోటకూరలో. ఒకవేళ వాటర్ ఉందంటే లైట్గా ఉన్నప్పుడు ఈ బంగాళదుంపను వేసుకోవాలి. ఇంకా కొంచెం ఎక్కడన్నా మగ్గలేదు అనిపిస్తే ఈ టైంలో మగ్గిపోతుందన్నమాట బంగాళదుంప బంగాళదుంప కూడా. ఇంకా పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ దాకా వేసేసుకుంటున్నాను. పసుపు కూడా వేసేసుకొని ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఒక ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే చెక్ చేసుకొని వేసుకోండి. ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. లో ఫ్లేమ్లో ఈజీగానే మగ్గిపోతుంది. కాస్త మగ్గింది అనుకున్న తర్వాత దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అది కూడా ఒక పావు స్పూన్ వేసుకుంటాను. పావు స్పూన్ వేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకుంటే మనకి టేస్టు ఫ్లేవరు రెండు బాగుంటాయి. తినేటప్పుడు చాలా యమ్మీగా అనిపిస్తుంది అనమాట. ఇలా వేసుకొని మీరు ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. కారం మాత్రం ఎప్పుడైనా సరే ఏ రెసిపీకైనా నేను లాస్ట్లోనే వేసుకుంటాను. ఆకుకూరల్లో కారం కూడా ఎక్కువగా ఏం పట్టదు. చూడండి బంగాళదుంప వేసాం కాబట్టి అడుగు పడుతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆ అడుగు పట్టిన దాన్ని ఇలా గరిటెతోటి గీరేసుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు.
ఇంకా చెప్పిన విధంగా లో ఫ్లేమ్లోనే చేసుకోండి మ్యాక్సిమం వీలైనంతసేపు. ఎందుకంటే మనకి లో ఫ్లేమ్లో కుక్ అయిన రెసిపీ సూపర్గా ఉంటుంది, ఏ రెసిపీ చేసినా సరే. ఓకేనా? ఏ రెసిపీ ఎలా చేయాలో అలా చేస్తేనే టేస్టీగా వస్తుంది కదా. ఇంకా కా అల్లం వెల్లుల్లి వేసిన క్లిప్ మిస్ అయినట్టుంది, అందుకే కనిపించట్లేదు. ఇదిగోండి కారం ఒక పా పావు స్పూన్ వేసుకున్నాను, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. మీకు ఇంకొద్దిగా స్పైసీగా కావాలి అనిపిస్తే పచ్చిమిర్చి ఒక మూడు దాకా వేసుకోండి, అప్పుడు స్పైస్ కరెక్ట్గా సరిపోతుంది. చూడండి బంగాళదుంప తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి తోటకూర పప్పుతో సర్వ్ చేయండి. పప్పు అయినా చారైనా దేంతో అయినా సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇదేమో తోటకూర పప్పు కోసం. ఈ ఈ తోటకూర పప్పు నా ఛానల్లో చాలానే ఉన్నాయి, అందుకే మీకు పూర్తిగా వీడియో కవర్ చేయలేకపోయాను. కందిపప్పు ఎక్కువ వేసాను అనమాట, మూడు కప్పుల కందిపప్పు అదే టీ గ్లాసెస్తో, తోటకూర హాఫ్ కట్ట, ఐదు టొమాటోస్ వేసాను, మూడు టీ గ్లాసులు వేసాను కాబట్టి అవన్నీ వేసుకొని ఒక ఉల్లిపాయ, కొత్తిమీర కూడా దీనిలోనే ఉడికించుకునేటప్పుడు వేసామంటే ఫ్లేవర్ఫుల్గా వస్తుంది.
పప్పు చూడండి చక్కగా ఉడికిపోయింది.
చింతపండు ఒక వన్ ఇంచ్ అంత ముక్క వేసుకోండి, సరిపోతుంది.
దీన్నే అన్నంలో వేసుకుని తినాలి.
చూడండి బాగా ఉడికిపోయిన ఈ ఈ తోటకూర మిశ్రమంలో పప్పులో పప్పు ఉప్పు సరిపడా వేసేసుకొని చక్కగా రుబ్బి తాలింపు వేసుకుంటే టేస్టీ టేస్టీ తోటకూర పప్పు కూడా రెడీ అయిపోయినట్టే. అంటే బంగాళదుంప తోటకూర ఫ్రై కాంబినేషన్గా ఈ సై ఈ పప్పుకి సైడ్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ రెండు కలిపి తింటే దానికి పక్కన ఇంకొంచెం పచ్చడి ఉందంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకా పప్పు అయితే రుబ్బేసుకున్నాను, రుబ్బి తాలింపు వేసుకోవడమే. ఎప్పుడైనా మనకి నచ్చిన వంటలు నచ్చిన విధంగా చేసుకొని ఆరోగ్యంగా తింటూ సంతోషంగా ఉండాలి. ఎన్ని మనకి తి ఎంత కష్టపడినా మనం తినడం కోసమే కదండి. మా డాడీ చెప్పేవారు, కోటి విద్యలు కూటి కొరకే అని చెప్పేవారు అనమాట. అప్పట్లో సామెతలు చెప్పేవాళ్ళు పేరెంట్స్ కూడా. ఇప్పట్లో మనకి చా కొన్ని చాలా వరకు తెలియదు కదా, వాటిని ఫాలో అవ్వడం తప్ప. ఇదిగోండి ఇంకా తాలింపులో అయితే వెల్లుల్లి దంచి క్రష్ చేసినట్టు వేసేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టుకుంటున్నాను ఫ్లేము. ఇంకా ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వన్ వన్ స్పూన్ వేసేసుకొని, చిన్న స్పూన్తోనే వేస్తాను, వన్ వన్ స్పూన్ వేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి నచ్చితేనే వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. స్పైసీగా అనిపించినప్పుడు మాత్రం ఎండుమిర్చి వేయను. కరివేపాకు మీకు తెలిసిన విషయమే కదా, లాస్ట్లో వేసుకుంటాను. ఇంకా ఇవి ఫ్రై అయిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్పైసీగా లేదు అనుకుంటే ఎండుమిర్చి కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని వేడి వేడి తోటకూర పప్పులో మిక్స్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేయడమే. నా వీక్లీ రెసిపీస్ కూడా వస్తాయి. ఇంకా నాకు కొద్దిగా ఇబ్బంది వల్ల పెట్టలేకపోయాను ఫుల్ వీడియోస్. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ మాత్రం నాకైతే ఆపడం ఇష్టం లేదు, కొన్ని కారణాల వల్ల ఆపాల్సి వచ్చిందనమాట. ఓకేనా? నా పప్పు అయితే సూపర్గా రెడీ అయిపోయింది. చూడండి దగ్గర నుంచి కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ వంటలు మీకోసం ట్రై చేస్తూ వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you for watching friends.